లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ కిక్ మావాషి గెరి. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజక వర్గం. రాబోయే లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ ఈవెంట్ కోసం ఈ ప్రెస్ మీట్ నిర్వహించబడింది. ప్రెస్ మీట్ బంజారా హిల్స్ రోడ్ నెం. 1లోని జయంత్ రెడ్డి ఆఫీస్ వద్ద. హాజరైన వివిధ జిల్లాల కరాటే మాస్టర్లు, వివిధ క్లబ్ల అధిపతులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుపాల్గొన్నవారు: జయంత్ రెడ్డి, లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ holder. కె. సాయి కిరణ్, SSK martial arts academy India. Master Vikram, master Mallesh, master Dhanraj, warriors academy నుండి. మాస్టర్ మధు, సిద్దిపేట నుండి. నాగరాజ్, కిక్కర్స్ అకాడమీ నుండి. మాస్టర్ సిద్ధార్థ్, ఫయాజ్ సమురాయ్ షోటోకాన్ నుండి. రికార్డ్ ఈవెంట్. ఈవెంట్ తేదీ నవంబర్ 23. వేదిక సరూర్నగర్ ఇండోర్ స్టేడియం, ఎల్.బి. నగర్, హైదరాబాద్. రికార్డ్ ప్రయత్నం 1000 మంది విద్యార్థులు 10 లక్షల మిలియన్ కిక్స్ చేయడమే లక్ష్యం. ఈ రికార్డు ప్రయత్నం భారతదేశంలో మొదటిసారిగా జరుగుతోంది. ప్రాముఖ్యత ఈ పనిని 30 నిమిషాలలో పూర్తి చేయడానికి చేసే నిజాయితీ ప్రయత్నం పాల్గొనేవారికి జీవితకాల సాఫల్యం అవుతుందని ముఖ్య అతిథి జయంత్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్హత సాధించిన వారు గిన్నిస్ వరల్డ్ రికార్డ్కు అర్హులు అవుతారని కూడా ఆయన పేర్కొన్నారు. ఈ ఆలోచన, దానిని హైదరాబాద్లో అమలు చేయడం తెలంగాణ, హైదరాబాద్లకు గర్వకారణమని నిర్వాహకులు భావిస్తున్నారు. భాగస్వామ్యం నిర్వహణ. ఇప్పటివరకు తొమ్మిది రాష్ట్రాల నుండి దరఖాస్తులు అందాయని, మరిన్ని వస్తాయని ఆశిస్తున్నారు. ఈ ప్రోగ్రాంను విజన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ నిర్వహిస్తోంది. నిర్వాహకుడు డైరెక్టర్ విఠల్, విజన్ మార్షల్ ఆర్ట్స్ వ్యవస్థాపకులు డైరెక్టర్, నిర్వహణ బాధ్యతలను చూసుకుంటున్నారు. రికార్డును విజయవంతంగా సాధించడానికి మాస్టర్లందరూ తమ విద్యార్థులను సిద్ధం చేయాలని జయంత్ రెడ్డి, అవసరమైన అన్ని దశలను అనుసరించేలా చూడాలని విఠల్ మాస్టర్ కోరారు. ఈ కార్యక్రమంలో గ్రాండ్ మాస్టర్ కామేశ్వరరావు బడోకోయ్ 40 సంవత్సరముల నుండి 1000 మందికి ఫ్రీ కరాటే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో chief India master Venkat, warriors self master Vijay Kumar, senior master Kumaraswamy, Malkajgiri fight master Altaf తదితరులు పాల్గొన్నారు.